అమ్మ ప్రేమ అందంగా ఉంటుంది. కానీ ఆ ప్రేమ ఎక్కువైతే తల్లి కొడుకుల మధ్య ఉన్నటువంటి ప్రేమ ఎలా తగలబడిపోతుందో తెలియజేసే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చినటువంటి To My Dear Mother on the Day of Her Birthday అనే ఇటాలియన్ సినిమా మనకు తెలియజేస్తుంది. యాక్చువల్గా ఇది ఒక సెటరికల్ సినిమా. ఈ హీరో సెటరికల్ సినిమాతో బాగా ఫేమస్ అయ్యాడు. చిన్నప్పటి నుంచి డిడిడోని తన మదర్ చాలా ప్రేమగా పెంచుకుంటుంది. అందుకే తన కొడుకు ఎక్కడికి వెళ్లకుండా ఎప్పుడూ తనతో పాటే ఉండేట్టుగా డిడిడోని తన మదర్ ఓవర్గా ప్రొటెక్టివ్ చేస్తూ ఉంటుంది. అందువల్ల డిడిడోకి తన ఆపోజిట్ జెండర్తో ఎలా నడుచుకోవాలో కూడా తెలియదు. అంతేకాకుండా డిడినోకి ఉన్నటువంటి బిడియం కారణంగా ఎవరైనా వచ్చి తనతో రొమాంటిక్గా మాట్లాడినా వారిని చీదరించుకుంటూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇలా డిడినో బాధపడుతూ ఉండటాన్ని చూసి తట్టుకోలేకపోయినటువంటి తన మేనమామ డేవిడ్ డిడినోకి అమ్మాయిల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి బొమ్మను కూడా తెచ్చి చూపిస్తాడు. కానీ డిడినో మాత్రం ఏమాత్రం రెస్పాన్స్ లేకుండా సైలెంట్గా ఉంటాడు. ఇలా ఉన్న డిడినో లైఫ్లోకి తన ఇంట్లో పనిచేసే ఓల్డ్ లేడీ అయిన మెయిడ్ చనిపోవడంతో తన ప్లేస్లో కొత్త మెయిడ్ అయిన యంగ్గా ఉన్నటువంటి ఏంజెలా అనే పని మనిషి జాయిన్ అవుతుంది. ఆమెను చూడగానే డిడినో ప్రేమలో పడిపోతాడు. ఇక ఏంజెలాకి డిడినోకి మధ్య జరిగే ప్రేమ విషయం గురించి తన మదర్కి తెలిసి డిడినో మదర్ వారిద్దరిని విడగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఏంజెలా మాత్రం డిడినో అమాయకత్వానికి తనతో ఎప్పుడూ దగ్గరగానే ఉంటూ ఉంటుంది. ఇలా ఒకరోజు ప్లాన్ చేసి వారిద్దరూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటారు. అది తెలుసుకున్నటువంటి డిడినో మదర్ సిక్ అవుతుంది. అయినప్పటికీ డిడినో ఏంజెలాతో ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని నిశ్చయించుకోవడంతో ఒకరోజు డిడినో ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతూ కనిపిస్తాడు. తన మదర్కు అలా రెడీ హ్యాండెడ్గా దొరికిపోవడంతో డిడినో మదర్ తను చేంజ్ అయిపోయినట్టు తనను నమ్మించి తనకు చివరిసారిగా స్నానం చేపిస్తానని తన చేతులతో డిడినోని బాత్రూంలోకి తీసుకుని వెళ్ళి బాత్ టబ్లో సబ్బు నురగలు ముంచి చంపేస్తుంది. ఇలా డిడినోని తన మదరే చంపేసిందనే విషయం తెలియనటువంటి ఏంజెలా మాత్రం డిడినో వస్తాడని డిడినో రూమ్ ఉన్నటువంటి బాల్కనీ వైపు చూస్తూ అదే గార్డెన్లో ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తూ తెల్లవారి అవుతున్న డిడినో అక్కడికి రాకపోవడంతో బాధపడుతూ ఉన్నటువంటి ఏంజెలాను చూపిస్తూనే ఈ మూవీ ఇక్కడ ఎండ్ అవుతుంది. యాక్చువల్గా ఈ సినిమా ఓవర్ ప్రొటెక్టివ్ మదర్స్ ఉన్నటువంటి నైన్టీన్ సెవెంటీ ఫోర్లోనే ఈ మూవీని వారిపై సెటరికల్గా తీస్తూ ఈ మూవీలో అక్కడక్కడ అడల్ట్ సీన్స్ ఉన్న ఈ మూవీ చాలా కామెడీగా ఉంటుంది. కానీ.